ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జాతర మొదలుపెట్టింది. మీ బియ్యం కార్డులో మార్పులు చేసుకోవాలన్నా, కొత్త కార్డు కోసం ఎదురు చూస్తున్నా ఇక చింత లేదు. గ్రామ సచివాలయంలోని అన్ని సేవలు అందుబాటులోకి ఉన్నాయి. అంతేకాదు, జూన్ నుండి స్మార్ట్ కార్డులు రానున్నాయి. వాట్సాప్ ద్వారా కూడా సేవలు పొందవచ్చు. దీనికి కావాల్సిన అర్హతలు, పత్రాలు సిద్ధంగా ఉంచుకోండి. మరిన్ని వివరాల కోసం మీ సచివాలయాన్ని సంప్రదించండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన దరఖాస్తుల ప్రక్రియను ప్రారంభించింది. ఈ నెల ఎనిమిది నుంచి గ్రామ వార్డు సచివాలయాల్లో బియ్యం కార్డులలో మార్పులు, చేర్పులు, నూతన కార్డులకు దరఖాస్తుల స్వీకరణ వంటి ఆరు రకాల సేవలు అందుబాటులోకి వచ్చాయి. అలాగే జూన్ నుంచి రేషన్ కార్డుల స్థానంలో ఆధునిక స్మార్ట్ కార్డులను అందిస్తారు. అలాగే ఈ నెల పదిహేను నుంచి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఇంటి నుంచే ఈ ఆరు రకాల సేవలు పొందే సౌకర్యం అందుబాటులోకి వస్తుంది. ప్రజలు nine double five two three double zero double zero nine నంబర్కు హలో అన్న సందేశం పంపటం ద్వారా ఈ సేవలను పొందవచ్చు. అయితే రేషన్ కార్డులకు సంబంధించి ముఖ్యమైన సమాచారం. రేషన్ దరఖాస్తు చేసుకోవాలనుకునేవారు క్రింద పేర్కొన్న అర్హతలు, ప్రమాణాలు, అవసరమైన డాక్యుమెంట్లు సిద్ధంగా ఉంచుకోవాలి. కొత్త రైస్ కార్డు కోసం దరఖాస్తు. అర్హత: కుటుంబ వార్షిక ఆదాయం ఒకటి పాయింట్ రెండు లక్షలకు లోపుగా ఉండాలి. ఆరు దశల ప్రమాణాలను కలిగి ఉండాలి. జిఎస్డబ్ల్యూఎస్ హౌస్ హోల్డ్ డేటాబేస్ నందు నమోదై ఉండాలి. వారిలో ఎవరికి రైస్ కార్డు ఉండరాదు. అవసరమైన పత్రాలు: కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులు. సభ్యుడు చేర్చటం. అర్హత: వివాహం లేదా జననం ద్వారా కుటుంబంలో మార్పు. అవసరమైన పత్రాలు: వివాహం ద్వారా వివాహ ధృవీకరణ పత్రం మరియు వివాహ సమయంలో తీసిన దంపతుల ఫోటో. జననం ద్వారా జనన ధృవీకరణ పత్రం. చేర్చాల్సిన వ్యక్తి ఆధార్ కార్డు, ప్రస్తుతం ఉన్న రైస్ కార్డు, ప్రస్తుతం రైస్ కార్డు హోల్డర్ యొక్క ఆధార్ కార్డు. రైస్ కార్డు విభజన. అర్హత: ఒకే కార్డులో రెండు కుటుంబాలు ఉన్నప్పుడు కనీసం నాలుగు సభ్యులు. సంబంధిత సభ్యుల ఆధార్ కార్డులు, వివాహ ధృవీకరణ పత్రం, ప్రస్తుతం ఉన్న రైస్ కార్డు, ప్రస్తుతం రైస్ కార్డులో హోల్డర్ యొక్క ఆధార్ కార్డు. సభ్యుణ్ణి తొలగించటం. అర్హత: సభ్యుడు మరణించినప్పుడు అవసరమైన పత్రాలు: మరణ ధృవీకరణ పత్రం, సంబంధిత వ్యక్తి ఆధార్ కార్డు, ప్రస్తుతం ఉన్న రైస్ కార్డు, ప్రస్తుతం రైస్ కార్డు హోల్డర్ యొక్క ఆధార్ కార్డు. చిరునామా మార్పు. అర్హత: ఆధార్ కార్డులో కొత్త చిరునామా నమోదై ఉండాలి. అవసరమైన పత్రాలు: సంబంధిత వ్యక్తి ఆధార్ కార్డు, ప్రస్తుతం ఉన్న రైస్ కార్డు. తప్పుగా ఉన్న ఆధార్ సీడింగ్ సవరణ. అర్హత: రైస్ కార్డులో సభ్యుని ఆధార్ వివరాలు తప్పుగా ఉన్నప్పుడు అవసరమైన పత్రాలు: సంబంధిత సభ్యుడి సరైన ఆధార్ కార్డు, ప్రస్తుతం ఉన్న రైస్ కార్డు, ప్రస్తుతం రైస్ కార్డు హోల్డర్ యొక్క ఆధార్ కార్డు. రేషన్ కార్డులకు సంబంధించి పైన పేర్కొన్న సేవల కోసం దరఖాస్తులు సంబంధిత రుసుము మరియు అవసరమైన పత్రాలతో కలిసి మీ సచివాలయంలో సమర్పించాలి.